శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం ఎనిమిదవ సర్గమునందు శ్రీమన్నారాయణుని పరాక్రమ ప్రభావమునకు గరుత్మంతుని రెక్కల వాయుధాటికిని నిలవజాలక మాల్యవంతుడు సుమాలి బలములతో సహా వెనుదిరిగి లంకకు చేరుట, పిదపవారు భయముతో సపరివారముగా పాతాళలోకమునకు చేరి తలదాచుకొనుట, అట్లు శూన్యమైన లంకను కుబేరుడు తన నివాసముగా చేసుకొనుట గురించి వివరింపబడినది. అగస్త్య మహర్షి ఇంకనూ ఇట్లు చెప్పుచున్నాడు. raama, పారిపోవుచున్న రాక్షస బలములను పద్మనాభుడు వెంటాడి చంపుచుండగా సముద్రుడు చెలియలి కట్ట వరకు వెళ్ళి వచ్చినట్లు మాల్యవంతుడు మరలా యుద్ధరంగమునకు వచ్చెను. ఆ నిశాచరుడు కోపముతో కన్నులెర్ర చేయుచు తల ఊపుచు పురుషోత్తముడైన పద్మనాభునితో ఇట్లు వచించెను. నారాయణ, అనుస్యూతముగా వచ్చుచున్న క్షత్రియ ధర్మమును ఎరుగవా ఏమి? భయపడి యుద్ధ విముఖులమైన మమ్ములను ఒక అజ్ఞాని వలె వెంటాడి చంపుచున్నావు. దేవా, యుద్ధ విముఖుడైయున్న వానిని చంపుట మహాపాపము. మరణించిన పిమ్మట పుణ్యాత్ములకు వలె అట్టి హంతునకు స్వర్గము ప్రాప్తించదు. శంఖచక్ర గదాధర, నీకు యుద్ధము చేయవలెనను ఉబలాటమే ఉన్నచో నేను నీ ఎదుటనే ఉన్నాను. నీ బలము ఏపాటిదో ప్రదర్శింపుము, చూచెదనుగాక. మాల్యవంత పర్వతము వలె తన ఎదుట గట్టిగా నిలిచియున్న మాల్యవంతుని చూచి మహాబలశాలి అయిన శ్రీహరి ఆ రాక్షస ప్రముఖునితో ఇట్లు పలికెను. రాక్షస, మీ దుశ్చర్యలకు ఎంతయో భీతిల్లిన దేవతలు నన్ను శరణుచొచ్చిరి. అప్పుడు నేను రాక్షసులను రూపుమాపెదను అని వారికి అభయమిచ్చి తిని. అందువలన నేను నా వాగ్దానమును పాటించుచున్నాను. దేవతల కార్యము సర్వదా నాకు ప్రాణముల కంటేనూ మిన్న అయినది. కనుక మీరు పాతాళలోకమున దాగినను నేను మిమ్ము మట్టు పెట్టక మానను. కెందామరల వంటి నేత్రములు గల దేవదేవుడు ఇట్లు పలుకుచుండగా ఆ రాక్షస శ్రేష్ఠుడు మిగుల క్రుద్ధుడై ఒక బల్లెముతో ఆయన వక్షస్థలమును కొట్టెను. మాల్యవంతుని బాహుబలముచే ప్రయుక్తమైన ఆ బల్లెము పెద్దగా ఘంటానాదమనుచుచు ఆ ప్రభు యొక్క వక్షస్థలమును చేరిన పిమ్మట అది మేఘమధ్యమున మెరుపు వలె వెలసిల్లెను.
అంతటా శక్తిధర ప్రియుడైన ఆ కమలాక్షుడు తన వక్షస్థలమున నాటుకొని ఉన్న ఆ బల్లెమునే తీసుకొని మాల్యవంతునిపై విసిరెను. శ్రీహరిచే ప్రయుక్తమైన ఆ బల్లెము కుమారస్వామి ప్రయోగించిన శక్తి వలె విరాజిల్లెను. వజ్రాయుధము అంజనాచలము మీదకి వలె అది మాల్యవంతుని లక్ష్యముగా చేసుకుని సాగిపోయెను. ఆ రాక్షస శ్రేష్ఠుని యొక్క విశాలమైన వక్షస్థలము హారములతో బాసిల్లుచుండెను. గిరిశిఖరముపై వజ్రాయుధము వలె ఆ శక్తి ఆ నిశాచరుని వక్షస్థలంపై పడెను. ఆ శక్తి ప్రహారమునకు మాల్యవంతుని కవచము బ్రద్దలైపోగా అతడు తీవ్రముగా మూర్ఛలో పడెను. కొంతవడికి ఆ నిశాచరుడు తేరుకొని పర్వతము వలె స్థిరముగా నిలిచెను. అనంతరము ఆ రాక్షసుడు పెక్కు ముండ్లు గల నల్లని ఇనుపశూలమును గైకొని శ్రీహరి వక్షస్థలమున తీవ్రముగా కొట్టెను. అట్లే రణకండూతి గల ఆ నిశాచరుడు తన ముష్టి ప్రహారముతో శ్రీహరిని దెబ్బతీసి నాలుగు మూరల దూరము వెనుకకు తగ్గెను. ఆ రాక్షసుడు విష్ణుమూర్తిని పిడికిలతో బలముగా కొట్టుటయే కాక ఆయన వాహనమైన గరుత్మంతుని కూడా గట్టిగా కొట్టెను. అంతటా ఆకాశమునందు బాగుబాగు అనుచు రాక్షసుల కోలాహల ధ్వనులు చెలరేగెను. అప్పుడు ఆ వినతాసుతుడు మిగుల రెచ్చిపోయి బలమైన రెక్కల గాలితో సుడిగాలి ఎండుటాకులను వలె ఆ నిశాచరుని ఎగురగొట్టెను. ఆ రెక్కల గాలుల తాకిడికి ఎగిరిపోయిన తన అన్నను చూచి వెంటనే సుమాలి తన బలములతో గూడి లంకాభిముఖుడై పారిపోయెను. గరుత్మంతుని రెక్కల దాటికి ఎగిరిపోయిన మాల్యవంత రాక్షసుడు కూడా సిగ్గుతో తల వంచుకొని తన బలములతో సహా లంకకు పారిపోయెను. raama, ఆ శ్రీహరిచే ఈ విధముగా సమరభూమి యందు పెక్కుమంది రాక్షస ప్రముఖులు నిహతులైరి. నాయకులు నేలపాలైన పిమ్మట ఆ రాక్షసులు ఆ ప్రభువు చేతిలో భంగపాటుకు గురైరి. విష్ణువును యుద్ధమున ఎదిరింపలేక శక్తిహీనులైన ఆ నిశాచరులు భయముతో లంకను వీడి తలదాచుకొనుటకై పత్నులతో సహా పాతాళలోకమునకు వెళ్ళిరి. raama, సాలంకటకట వంశజుడైన సుమాలిని చేరి పేరుమోసిన నిశాచరులు అచట్నే పాతాళలోకమున ఉండిపోయిరి.
రఘురామ, నీవు పులస్త్య వంశజులైన పెక్కుమంది రాక్షసులను హతమార్చితివి. సుకేశుని తనయులైన మాల్యవంతుడు, సుమాలి, మాలి వారు కంటెను పూర్వులైన అందరును రావణుని కంటెను బలశాలులు. దేవతలకు కంటకులు సురాసురులు అయిన ఆ రాక్షసులను శంఖచక్ర గదాధరుడు దేవదేవుడు అయిన శ్రీమన్నారాయణుడు తప్ప అన్యులెవ్వరునూ హతమార్పజాలరు. శ్రీరామ, నీవు చతుర్బాహుడైన సనాతుడుండగు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణుడివే. నీవు సమర్థుడవు, నిత్యుడవు, రాక్షసులను హతమార్చుటకై అవతరించిన వాడవు, అజేయుడవు, ప్రజలను సృష్టించువాడవు, శరణాగత వత్సలుడవు. ఆయా యుగముల యందు ధర్మ వ్యవస్థ దెబ్బతిన్నప్పుడు దాన్ని రక్షించుటకును దుష్టులను వధించుటకును అవతరించిన వాడవు. మహారాజా రఘుసత్తమ, నేను ఇంతవరకును రాక్షసుల యొక్క పుట్టుపూర్వోత్తములను గూర్చి నీకు సాకల్యముగా వివరించి తిని. ప్రస్తుతము రావణుని యొక్క అతని సుతుల యొక్క జన్మ వృత్తాంతములను సాటిలేని వారి ప్రభావములను గురించి పూర్తిగా తెలిపెదను వినుము. విష్ణువుకు భయపడి కలత చెందిన సుమాలి తన వారైన రాక్షసులతోనూ పుత్ర పౌత్రులతోనూ కూడి చిరకాలము పాతాళలోకములనే సంచరించసాగాను. అంతటా బలశాలి అయిన కుబేరుడు లంకకు తన ఆవాసముగా చేసుకొనెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు ఎనిమిదో సర్గము సమాప్తం.